విదురుడు వేరు, సంజయుడు వేరు. Lakshminarayana ఆ తేడాని ఒక మాటలో చాలా చక్కగా చెప్పాడు. విదురుడు నిక్కచ్చిగా ధర్మం గురించి కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన యమధర్మరాజు, ధర్మరాజు కాదు, యమధర్మరాజు. ఖచ్చితంగా ధర్మానికి కట్టుబడతాడు. ధృతరాష్ట్రుడితో మాట్లాడినప్పుడు నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగిందని మొహమ్మద్ చెప్పాడు. అంత గొప్ప ధైర్యం ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు ఉంటే సమాజం ఎంత దారుణంగా ఉండదు. నీ మొహాన్ని నాకు చూపించక వెళ్ళిపో అంటే మంచిది వెళ్ళిపోతానని వెళ్ళిపోయాడు పాండవుల దగ్గరికి. మళ్ళీ ధృతరాష్ట్రుడు కబురు చేస్తేనే వచ్చాడు. ఉద్యుక్త ధర్మాన్ని సరిగ్గా నిర్వర్తించడంలో విదురుణ్ణి మించిన వాడు లేడు. ఆయన ఉద్యోగాలు ఏం పోలేదు. మహా అయితే ఇప్పుడు ఇవాళ ఐఏఎస్ వాళ్ళు ఏదైనా నాయకులకి వ్యతిరేకంగా మాట్లాడితే బదిలీ చేసినట్టే విదురుని కూడా పాండవుల దగ్గరికి బదిలీ చేశాడు ధృతరాష్ట్రుడు. వెళ్ళాడు, ఓ ఉన్నాడు, ఓ నెల 2 నెలలు ఉన్నాడు, మళ్ళీ పిలిపించాడు, వచ్చాడు. ఏమైంది? ఈ ధైర్యం నేర్చుకోవాలి. సంజయ్.